మోంతా తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నంద్యాల పట్టణంలో లోతట్టు ప్రాంతాలలో ఏర్పడిన పరిస్థితులపై ఎమ్మెల్సీ సాగ్బా షా వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బుధవారం ఉదయం క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించి పరిశీలించారు వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తున్న ప్రాంతాలైన నది పరివాహక ప్రాంతం నందమూర్ నగర్ వెళ్లే రోడ్డు వైఎస్ఆర్ నగర్ ఏరియాలలో పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు నీటి ప్రవాహం కాలువల సామర్థ్యం మరియు నివారణ చర్యలపై వారు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఈ సందర్భంగా స్థానిక ప్రజలు వైసీపీ నాయకులు తమ ప్రాంతాలలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు ఎమ్మెల్సీ ఇసాక్ భాషతో పాటు వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ పర్యటించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ భాష మాట్లాడుతూ కాలువలకు వరద నీరు అధికంగా వస్తున్న నేపథ్యంలో నది పరివాహక ప్రాంతాలు లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు హెచ్చరికలు జారీ చేయాలని ఆదేశించారు లోతట్టు ప్రాంతాల్లోకి ప్రజలను వెళ్లవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈరోజు దాదాపు పన్నెండు పన్నెండున్నర టైం అవుతూ ఉంది ముందు వచ్చేసి రాణి మొత్తం గుళ్ళు అంటే బ్రిడ్జ్ టచ్ అయ్యి పారుతూ ఉంది నాకు వచ్చిన సమాచారం ప్రకారం హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఫ్రిడ్జ్ ఎక్కి పారే సూచనలు అయితే ఉన్నాయి నేను మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే జాగ్రత్తగా ఉండండి సరదాగా చూస్తాము ఎట్లు వస్తున్నాయని చెప్పేసి పొరపాటున కూడా చేయొద్దు ఇళ్ళల్లో కూడా మీరు ప్రశాంతంగా కూర్చొని ఆ వాటర్ ప్రొజెక్ట్ చూడటానికి వీళ్ళకి చేయండి అలాగే ఇప్పుడే మేము పోయి చూసొచ్చాము అక్కడ మృగజంగాల కాలనీలో కూడా ఇళ్లలోకి నీళ్ళు చేరాయి కలెక్టరు మున్సిపల్ కమిషనర్ అధికారులు గౌరవ మంత్రి అందరూ కలిసి చేశారు అక్కడ ట్రైన్ పోవడానికి ఒక కాలువ కట్ చేశాడు నేను కలెక్టర్ మేడంకు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అక్కడ సరైన వసతులు ఏవీ లేవు కాలువ లేకపోవడం వల్ల ఇళ్ళిపోయినాయి రాత్రంతా వాళ్ళు పాములు తేళ్ళు కీటకాలు ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎంబడేవి చేకూర్చవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను మరొకసారి ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే జాగ్రత్తగా ఉండండి ఒక అరగంట గంటలో నీళ్లు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి లక్కీగా దేవుని దయ వల్ల వర్షం అయితే తగ్గింది ఒక అరగంట తర్వాత నీళ్లు తగ్గే సూచనలు ఉన్నాయి విప్పులవాగు దగ్గర నుంచి రామాపురం దగ్గర నుంచి అలాగే వెలుగూడు నుంచి కొంత వాటర్ అయితే ఊల్తూ ఉన్నారు దాదాపు ఐదు వేల క్యూసెక్లు అనుకుంటాను వస్తూ ఉంది అది కూడా కొంత అయిన తర్వాత ఆపుదామరి కూడా చెప్తా ఉన్నారు బ్లడ్ అనేది వరదల్లో వచ్చేది కాబట్టి ఎవరి చేతిలో ఉండదు పైన పడిన వాటర్ అంతా వస్తుంది కానీ దాన్ని కంట్రోల్ చేయలేదు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి మన ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా కోరుతాం నమస్కారం